ఏయులో ఒక విద్యార్థి ఫిట్స్ వచ్చి చనిపోయాడు అధ్యక్ష మనం కాపాడుకోలేకపోయాం అంబులెన్స్ ఉన్నా అంబులెన్స్ హాస్పిటల్ తీసుకెళ్ళినా ఆ పిల్లడు మనం కాపాడలేకపోయాం కానీ దాని వెనకాల ఏదో ఉందని కావాలని కొన్ని స్టూడెంట్ యూనియన్స్ అక్కడ పాఠాలు జరగకుండా ఇబ్బంది పెడతాం చాలా చాలా బాధాకర అధ్యక్ష ప్రభుత్వం ఎన్ని సిద్ధంగా ఉంది తప్పు జరిగితే సరిదిద్దుకునే కూడా నేను సిద్ధంగా ఉన్నాం కానీ ఎక్కడైతే ఎలాంటి తప్పు జరగలేదో అక్కడ రాజకీయాలు చేస్తాం కరెక్ట్ కాదని నేను బలంగా నమ్ముతున్నా అధ్యక్ష అందుకే ఇప్పుడు విద్యార్థి సంఘాల కానివ్వండి వాళ్ళ నాయకులను కూడా కోరేది మొత్తం ఉన్నత విద్య కానివ్వండి మన అందరం కలిసికట్టుగా బలోపేతం చేయాలి మెరుగుపరచుకోవాల్సిన అవసరం మనందరి పైన మీరు కూడా దీంట్లో భాగస్వామ్యే కరికులం గురించి మాడతాం ఇంప్రూవ్మెంట్స్ గురించి మాడతాం ముందలకి వెళ్దాం పారదర్శకంగా అద్భుతమైన వైస్ ఛాన్సలర్స్ నియమిస్తున్నాం ఎలాంటి పొలిటికల్ ఇంటర్ఫియరెన్స్ లేకుండా నియమిస్తున్నాం ఎందుకు చేస్తున్నాం అంటే ఆంధ్ర యూనివర్సిటీ అమాంగ్ టాప్ హండ్రెడ్ యూనివర్సిటీగా తీర్చిదిద్దాలనే టార్గెట్ గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నాకు ఇచ్చారు అధ్యక్ష ఇక్కడ ఏమవుతుందంటే కొంతమంది వాళ్ళ స్వార్థం కోసం కావాలని విశ్వవిద్యాలయాల్లో ఇలాంటి కార్యక్రమాలు చేస్తాం చాలా చాలా బాధాకరం ఈ హౌస్ నుంచి కూడా వాళ్ళని కోరుతున్నాను రండి కూర్చోండి మన సమస్యలు మనం పరిష్కరించుకోవాలి తప్ప ఎంత పోరాటాలు చేయాల్సిన అవసరం లేదు గత ప్రభుత్వంలో కాదు ఎక్కడమే ఆంక్షలు పెట్టట్లేదు పోలీసులను పెట్టట్లేదు అలా అని కావాలని మన వైస్ ఛాన్సలర్ గారిని ఇబ్బంది పెడతాం కానివ్వండి వాళ్ళు విధులకు ఇబ్బంది కలిగిస్తాం కరెక్ట్ కాదని వాళ్ళందరినీ నేను తెలియజేస్తూ రాజు గారు చెప్పినట్లు తప్పనిసరిగా ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేస్తాం దానిపైన కూడా ఎందుకంటే పెద్ద వ్యవస్థ ఉన్నప్పుడు పొరపాట్లు జరుగుతాయి పది నిర్ణయాల్లో మూడు పొరపాట్లు జరుగుతాయి సరిదిద్దుకునే దానికి వైస్ ఛాన్సలర్ గారి దగ్గర నుంచి గౌరవ మంత్రి వారి వరకు నేను అందరం క్లారిటీతో ఉన్నప్పుడు వాళ్ళు వచ్చి మాట్లాడాలి సమస్య పరిష్కరించి ముందకెళ్లాలి అంతేగాని ఇబ్బంది పెడతాం కరెక్ట్ కాదు పిల్లలు చదువుకునే విశ్వవిద్యాలయాల్లో ఈ గొడవలు సృష్టిస్తే కరెక్ట్ కాదని మేము కూడా బలంగా నమ్ముతాం వాళ్ళకి అప్పీల్ చేస్తున్నా లేదు వాళ్ళు మారిపోతే కఠినమైన యాక్షన్ అయితే తీసుకుంటాం అధ్యక్ష వాళ్ళు కూర్చోవాలి చర్చించాలి మాట్లాడుకోవాలి అంతేగాని ఆటంకాలకి ఇబ్బందులు కలిగిస్తామంటూ కరెక్ట్ కాదని వాళ్ళు కూడా నేను తెలియజేసుకుంటూ తప్పనిసరిగా ఎన్క్వైరీ కమిటీ మేము ఫామ్ చేస్తాం రిపోర్ట్ వంద రోజుల్లో వచ్చే విధంగా మేము కృషి చేసి రిపోర్ట్ వచ్చిన తర్వాత యాక్షన్ తీసుకుంటామని గౌరవ సభ్యులకు నేను తెలియజేస్తాను